నిన్న మొన్నటి వరకు వంట నూనెలు, కూరగాయల ధరలు సామాన్యులను భయపెడితే ఇప్పుడా జాబితాలోకి బియ్యం వచ్చి చేరాయి. గతంలో ఎన్నడూ లేనంతగా బియ్యం ధరలు పెరుగుతుండడం కలవరపెడుతోంది. సన్న బియ్యం ధరలకు రెక్కలొచ్చాయి. సామాన్య కుటుంబాలకు అందనంతగా సన్న బియ్యం ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. గత నాలుగేళ్లలో ధరలను మించి ఈ ఏడాది సన్న బియ్యం ధర అనూహ్యంగా పెరిగింది. గత ఏడాదితో పోలిస్తే ఇరవై ఆరు శాతం వరకు బియ్యం ధరలు పెరిగాయి. ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్న సామాన్యుడికి మరో బండ నెత్తిమీద పడ్డట్టయింది. రెండు మూడు నెలల వరకు మామూలుగా ఉన్న సన్నబియ్యం ధర అమాంతం పెరిగిపోయింది. హెచ్ఎంటీ బియ్యానికి గతేడాది క్వింటాలుకు నాలుగు వేల రూపాయలు ఉంటే ఇప్పుడు ఆ ధర ఐదు వేల రూపాయలకు పెరిగింది. జై శ్రీరామ్ బియ్యం ధర నాలుగు వేల ఎనిమిది వందలు ఉంటే ఇప్పుడు వాటి ధర ఏకంగా వెయ్యి పెరిగింది. అదేవిధంగా పాత బీపీటీ బియ్యం ఐదు వేల రెండు వందలు ఉంది. మొత్తానికి పెరిగిన బియ్యం ధరలతో కొత్త బియ్యం తినలేక, పాత బియ్యం కొనలేక వినియోగదారులు కడుపు కట్టుకుని కూర్చునే పరిస్థితి కనిపిస్తోంది. గత కొద్ది నెలలుగా నిత్యావసరాల ధరలు స్థిరంగా పెరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా వర్షాభావ పరిస్థితులు నెలకొని ఉండడంతో వ్యవసాయ ఉత్పత్తుల దిగుబడి తగ్గిపోయింది. ఈ ఏడాది ఖరీఫ్లో సాగు విస్తీర్ణం కూడా గణనీయంగా తగ్గింది. సాధారణంగా రైతులు ఎక్కువగా వానాకాలం సీజన్లోనే సన్నవడ్లు సాగు చేస్తుంటారు. ఈ వానాకాలంలో జిల్లాలో సన్నధాన్యం సాగు గణనీయంగా తగ్గినట్లు వ్యవసాయ శాఖ యంత్రాంగం అంటోంది. అటు తుఫాను ప్రభావంతో కూడా బియ్యం ధరలు మరింత పెరగనున్నాయి.
నా పేరు రాజు అండి. అయితే బియ్యం ఏంటంటే పోయినసారికి యాక్చువల్గా ముప్పై ఏడు వందలు ఉండే కొత్త బీపీటీ, ఈసారి ఏంటంటే పాత అయితే యాభై రెండు వందలు, మిల్లర్లు ఏంటంటే ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. యాభై ఒకటికి ట్రాన్స్పోర్ట్ పోని యాభై రెండు వందలు అమ్ముతున్నాం. హెచ్ఎంటీ కూడా ఆల్రెడీ పోయినసారికి ఎంత అంటే ఫోర్ థౌజండ్ ఉండేది, ఈసారి four thousand five eight hundred forty nine fifty five thousand అట్లా ఉన్నాయి. జైశ్రామ్ కూడా పోయినసారి ఐదు వేలు నలభై ఏడు నలభై ఎనిమిది వందలు ఉండే, ఈసారి థౌజండ్ రూపీస్ ఎక్కువ ఉన్నాయి. వాటిలో ప్యాడీ రేట్ ఎక్కువ ఉన్నాయని చెప్పి పోయినసారికి ఈసారి రేటు ఎక్కువ ఉన్నాయి.